మీద అపన ఒక రకమైన అంటే ఎవరితోనూ ఎఫ్ఐఆర్ పెట్టుకుందనే ఒక అభద్రత అపనమ్మకమై ఈ ఇన్సిడెంట్కు దారితీసింది ఈ నెల ఒకటో తారీఖున జూలై ఒకటో తారీఖున మధ్యాహ్నం వడ్ల సరోజ అనే ఒక వివాహిత ఐజాపట్టణంలో మాలపేటకు చెందిన ఆ వీధిలో తలకు కంటి మీద హెడ్ ఇంజురీస్ ఉండడంతో చనిపోయిందన్న కంప్లైంట్ మీద వాళ్ళ బ్రదర్ నరసింహాచారి కంప్లైంట్ ఇస్తే బేసింగ్ కంప్లైంట్ ఆ రోజు మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఐజా పోలీస్ స్టేషన్లో శ్రీనివాసరావు ఎస్ఐ ఇమీడియట్లీ అది గ్రేవ్ కేసు కావడంతో సిఐ టాటా టాటాబాబు గారు అలాగే సిఐ శ్రీనివాసరావు ఎస్ఐ శ్రీనివాసరావు అండ్ దేర్ క్రైమ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్లీ చేస్తూ ఇన్వెస్టిగేషన్లో భాగంగా రీజన్ ఏంటని తెలుసుకోగా ఆమె యొక్క హస్బెండ్ వడ్ల రామాచారి అండ్ వాళ్ళ అబ్బాయి వడ్ల వినోద్ వీళ్ళిద్దరూ అంటే రామాచారికి ఈ సరోజకు అంటే గతంలో నుండే ఓవరల్గా విడాకులు అయిపోయి రామాచారి వేరే పెళ్లి చేసుకొని కర్నూలు డిస్టిక్లో మాధవరం మండలం కోజ్గి అనే లో అంటే బెంగళూరులో కూడా కొంతవరకు జీవనం సాగించి అక్కడి నుంచి రెండో భార్యతోనే అక్కడ కోజ్గిలో ఉంటున్నాడు అప్పుడప్పుడు పిల్లలున్నారు కాబట్టి వచ్చిపోయేవాళ్ళు కాకపోతే అతనికి తన భార్యపై ఒక ఈమె వేరే వేరే అఫైర్ ఉందనే ఒక అపనమ్మకంతో వచ్చిన ప్రతిసారి గొడవ పడేవాళ్ళు ఇంతకుముందు కూడా విడిపోవడానికి కారణం కూడా ఈమె ప్రవర్తన మీద కరెక్ట్ ఒపీనియన్ లేకనే గొడవపడి విడిపోయినారు మొన్న కూడా ఈ ప్రవర్తన ఎంతకి మారకపోవడంతో మారలేదనే ఒక అపనమ్మకంతో ఈ కొడుకుని కూడా బ్రీఫ్ చేసి ఇద్దరు ఆ రోజు ఒకటో తారీఖు మాట మాట పెంచుకొని గొడవ పెట్టుకొని భార్యతో భార్య ఎవరు లేని టైంలో కొడుకు కాపలాగా వస్తున్నప్పుడు తండ్రి లోపల ఈ ఏవన్ రామాచారి ఆమె తలను ఫ్లోర్ కేష్ కొట్టి అలాగే మంచేష్ కొట్టడం వల్ల హెడ్కు అలాగే తల మీద దెబ్బ తగ్గడంతో సివియర్ ఇంజురీస్ కావడంతో రక్తస్రావమై హాస్పిటల్కి తీసుకుపోతున్న క్రమంలోనే బ్రాడ్బెడ్ అని డాక్టర్ చెప్పడంతోనే అది డెత్ డిక్లేర్ చేశారు మా వాళ్ళు తరో ఇన్వెస్టిగేషన్ చేసి మా సిఐ గారు శాంతినగర్ సిఐ గారు అట్లాగే ఎస్ఐ ఐజా వాళ్ళ టీం ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి వితిన్ టూ డేస్లో వాళ్ళను కన్ఫెక్ట్ ఇంట్రాగెట్ చేసి అప్రహెండ్ చేసి ఈరోజు మధ్యాహ్నం వాళ్ళను వాళ్ళ ఇంటి దగ్గరనే ఐజాపట్నంలో వినోద్ అండ్ రామాచారిని అప్రహెండ్ చేసి లీగల్ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది